అరే ఫోన్ చేస్తే లేపుతనే లేదు, ఏం పుట్టింది ఏం పడ పోరు సల్లా ఉండని. హలో, ఏడున్నవే పోరి? ఎంతసేపు అయినా నేను ఫోన్ చేయబట్టి ఫోన్ లేపరాదా? అర్జెంట్ పని ఉంటేనే కదా ఫోన్ చేసేది, ఉత్తగా ఏంటికి ఎత్తాం చెప్పు. అయిందా పని? నా పని కూడా అయిందే. ఇప్పుడే రెండు బుక్కలు చాయ్ పోసుకొని తాగినా, ఇప్పుడే రెండు బుక్కలు చాయ్ పోసుకొని తాగినా. ఇంటి దాకా వస్తానుకున్నానే, ఇంటి దాకా వస్తానుకున్నా కానీ మంది ఎట్లా అడుగుతారు? మందికి లవ్ పట్టి ఓళ్ళింటికన్నా పోతే కావాలని పిలిచి ఏడుకోతున్నవే, ఏం పనే, ఓళ్ళింటికే ఏంటికే అంటారు. మందికి లవ్ పట్టి. వాళ్ళ ముచ్చట్లకైతే సంధియ్యరు కానీ మంది ముచ్చట్లు గుంజగలిగి ఇస్తారు. ఎప్పుడు మంది మిన్నే కన్ను, అదేం చెప్తుంది, ఏడుకోతుంది, ఏంటి కోసం పోతుంది అని ఎప్పుడు అంతే మంది మిన్నే ఉంటుంది. ఏ ఏం లేదే, గా కుడక పచ్చల లచ్చిమక్క లేదా, ఆ లచ్చిమక్క కొత్త కొత్త చీరలు కడుతుందేమే, ఎన్నడు కొనుక్కునే ఎన్నడు పట్టేసుకునే, తెలనే తెలదే, కొన్నది తెలది పట్టేసుకున్నది తెలది. మళ్ళా సప్పట్ల సాయక్క లేదా, అది కూడా రెండు తులాల చైన్ వేయించుకుందట మొన్న. వాళ్ళకేం తక్కువ పట్టు, మొగళ్ళు దుబాయ్కి పోయారు మంచిగా ఏవంటే అవి వేయించుకుంటారు, ఎన్నంటే అన్ని కొనుక్కుంటారు. మరి మనోళ్ళు ఉన్నారు, ఒక్కనాడన్నా ఒక చీర ఇంకో రైక ఇంకో అన్నారు. మనమే నెలకు ఐదారు చీరలు కొనుక్కుంటే కరా, లేకపోతే లేదు. కానీ వాళ్ళ నోరుతో ఒక్కనాడన్నా ఒక చీర కొనుక్కో అని అన్నారు. అవుగాని పోరి, మా ఇంటి వెనక రాత్రి మత్తు కయ్యమైంది. మొగడు పెండ్లం లొల్లి పెట్టుకున్నట్టున్నారు. నేను గోడ సాటుకో ఇంటాను పోయినా కానీ ఒక్క ముచ్చటిన వల్లేదే. మన ఇళ్ళల్లో తోడేం కయ్యమైతే కలాస్ అందరికీ తెలిసిపోతుంది. మంది గురించి మనకేంటికి కానీ ఇంకా అండలేను చేయలేను, అండుతా మళ్ళీ మీ అన్న పొలాలకి వెళ్ళొచ్చినట్టే సన్నం.